Legacy Telugu Stories పిల్లల నీతికథలు. ఇద్దరు శిష్యులు. పూర్వం గంగానదీ తీరంలో విజయానంద స్వామి వారి ఆశ్రమం ఉండేది. ఆయన తన శిష్యులకు కేవలం జ్ఞానబోధ మాత్రమే చేసి వదిలేయకుండా సమాజాన్ని దగ్గర నుంచి పరిశీలించేలా తర్ఫీదు ఇచ్చేవారు. రవీంద్రుడు, జ్ఞానేంద్రుడు అనే ఇద్దరు శిష్యులను ఓ 6 నెలల పాటు ఆయన దేశమంతా పర్యటించి రమ్మన్నాడు. ఈ క్రమంలో సమాజంలో ఎంతమంది మంచివాళ్లున్నారు, ఎంతమంది చెడ్డవాళ్లున్నారో తెలుసుకోమని చెప్పారు. గురువు ఆశీర్వాదం తీసుకుని వాళ్ళు బయలుదేరారు. పర్యటన తర్వాత శిష్యులిద్దరూ ఆశ్రమం చేరుకున్నారు. విజయానంద స్వామివారికి నమస్కరించి, లోకంలో మంచితనం లేనే లేదు, నాకైతే ఒక్క మంచివాడు కూడా కనిపించలేదు అని రవీంద్రుడు అన్నాడు. నువ్వేం గమనించావు జ్ఞానేంద్ర అని గురువు అడిగాడు. నాకైతే చాలామంది మంచివాళ్లు తారసపడ్డారు, నిజానికి ఒక్క చెడ్డవాడు కూడా కనిపించలేదు అన్నాడు జ్ఞానేంద్రుడు. మీ ఇద్దరిలో ఎవరి అభిప్రాయం సరైనదో మీరే తేల్చుకుని చెప్పండి అని స్వామీజీ అన్నాడు. వాళ్ళు కాసేపు చర్చించుకున్న తర్వాత తాము చెప్పలేకపోతున్నామని గురూజీనే చెప్పమన్నారు. ప్రపంచమంతా పూర్తిగా చెడ్డవాళ్లతో నిండి ఉండదు, అలా అని మంచివాళ్లతోనూ నిండి ఉండదు. మనం ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టితోనే కనిపిస్తుంది. అందరిలో చెడునే చూసిన రవీంద్రుడికి చెడ్డవాళ్లే కనిపించారు. అందరిలో మంచినే చూసిన జ్ఞానేంద్రుడికి అందరూ మంచివాళ్లుగానే అగుపించారు. కానీ నిజానికి మంచి చెడుల కలయికే మానవ సమాజం. నాణానికి బొమ్మ బొరుసు ఉన్నట్లే ప్రతి ఒక్కరిలోనూ మంచి చెడు రెండూ ఉంటాయి. కొందరిలో మంచి ఎక్కువగా ఉంటే మరికొందరిలో చెడు ఎక్కువగా ఉండొచ్చు. మనం మంచి చెడులను గుర్తించగలగాలి. మంచివారు ఎప్పటికీ మంచిగానే, చెడ్డవారు ఎప్పటికీ చెడ్డవారుగానే ఉండిపోతారని అనుకోకూడదు. వారిలో ఎప్పుడైనా మార్పు రావచ్చు అన్న విషయాన్ని గ్రహించాలి అని వివరించారు గురూజీ.